శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రూరల్ మండలం నరసింహకొండ నందు వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానం నందు ఈ నెల ఆరు నుండి పదహారో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ప్రతిరోజు స్వామి వారి కైంకర్యాలలో విశేషంగా కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. దేవస్థానముకు వచ్చేటువంటి భక్తులకు లడ్డు ప్రసాద వితరణ చేయుచున్నారు. కార్యక్రమంలో ఉత్సవాలలో ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు, కావున జిల్లా ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని కృపకు పాత్రులు కావాల్సిందిగా కార్యనిర్వహణ అధికారి వేమూరి గోపి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ హిందూపూర్ అచ్యుత శంకర్ రెడ్డి, కమిటీ సభ్యులు, అర్చక స్వాములు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగిస్తున్నారని తెలియజేశారు.
సుబ్రహ్మణ్య నమః. జిల్లాలోనే జిల్లాకే తలమానికంగా ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం, నరసింహకొండ వేదగిరి క్షేత్రం. ఇక్కడ దేవస్థానానికి వచ్చే భక్తులకి సౌకర్యార్థం, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో భక్తులందరికీ స్వామివారి ప్రసాదం అందాలనే సదుద్దేశంతో దేవస్థానం ఆధ్వర్యంలోనే అత్యంత రుచికరంగా మా దేవాదాయ ధర్మాదాయ శాఖ norms and rules and regulations ప్రకారం, మా దిట్టం ప్రకారమే ఎక్కడా కూడాను రాజీ పడకుండా లడ్డూ ప్రసాదాన్ని విక్రయించడానికి మేము గట్టిగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మేము భక్తుల యొక్క తాకిడి దృష్టిలో పెట్టుకుని ఎంతమంది వచ్చినా కానీ ప్రసాదం లేదు అని చెప్పకుండా అందరికీ అందించాలనే సదుద్దేశంతో మేము లడ్డూ ప్రసాదం కూడాను తయారు చేసి విక్రయించడానికి సిద్ధంగా పెంచాము. ఎంత ఎంతమందికి కావాలన్నా కానీ మేము ఇవ్వడానికి కూడా సిద్ధంగా తగు చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్, ఇక్కడ మినిమం లడ్లు అంటే ఉంటుందా, అన్లిమిటెడ్ ఉంటాయా లడ్లు అనేవి?
అన్లిమిటెడ్ లేదు.
ఇక్కడ లడ్లు మరి అట్లని ఒక్కొక్కరు ఇరవై లడ్లు, ముప్పై లడ్లు అలాగా కాకుండా వీలైనంత వరకు అటు లేదని చెప్పకుండా, ఎవరు కూడా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అట్లు అత్యంత సులభతరంగా ఒక్కొక్కరు పది లడ్డు, ఇరవై లడ్లు అలా కాకుండా కుటుంబానికి ఒక రెండు నుంచి ఒక నాలుగు లడ్లు, లేకపోతే ఒక ఐదు లడ్లు అలాగా కొంచెం ఇబ్బంది లేకుండా అందరికీ అందుబాటు చేసేదానికి సిద్ధంగా ఉంచాం. ఇంకా కూడా కొంచెం ఎక్కువగా మోతాదులోనే అందించే చర్యల్లో భాగంగానే మేము తగు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది? దీని క్వాంటిటీ ఎంత?
ఎనభై గ్రా దేవ మా దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క విధి విధానాల ప్రకారం ఒక్కొక్క లడ్డు ఎనభై గ్రాములు, వెల కేవలం పదిహేను రూపాయలు మాత్రమే. ఇంకా కూడా చెప్పాలంటే లడ్డు అమ్మకం మీద ఏ దేవస్థానానికి కూడా ఆదాయం అనేది ఉండదు, లాభం రాదు, నష్టమే. అయినప్పటికీ కూడాను స్వామివారి ప్రసాదం అందరి భక్తులకి అందించాలి. వారు అందరూ కొనుక్కొని పది మందికి ఇక్కడికి వచ్చిన భక్తులు వారు ఊర్లోనో వాళ్ళ పక్కింటి వాళ్ళకో తలా ఒక ప్రసాదం అయ్యా గుడికి పోయి ఇచ్చాం, స్వామివారి ప్రసాదం తీసుకొని అలాగా ఇస్తారు. కాబట్టి స్వామివారి ప్రసాదం అందరికీ అందే సదుద్దేశంతో మేము ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.